అందరూ కూర్చోవాలబ్బా, అందరూ అంత కూర్చోండి.
సార్ నమస్తే సార్.
అందరు
అంత కూర్చుంటే వెనకల వాళ్ళకు కొంత కనపడుతుంది.
సార్ నమస్తే సార్.
కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. అందరు దయచేసి కూర్చోవాలి.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్. నా పేరు సార్ నమస్తే సార్.
కూర్చోన్నా.
నా పేరు గట్టు సార్, తుగ్గల్ గ్రామం మాది.
చెప్పారు ఇందాక, చెప్పారు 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 చెప్పారు. కూర్చో. అలాగే అలాగే విన్నారు అన్న, విన్నారు, కూర్చోండి.
సార్ మీరు ప్రవేశపెట్టినటువంటి ప్రతి ఒక్క పథకం సార్, మీరు ప్రవేశపెట్టినటువంటి
విన్నారు విన్నారు, కూర్చోండి.
హలో హలో సార్,
నవరత్నాలు
నేను
ఎక్కడ మైక్ ఎక్కడ?
సార్
తుగ్గలి మండలం
సార్ నమస్తే సార్.
మా చందోలి గ్రామం పత్తికొండ మండలం, చందోలి గ్రామం పత్తికొండ మండలం.
బొల్లవానిపల్లె, తుగ్గలి మండలం బొల్లవాని.
మా అబ్బాయికి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ 20 లక్షలు అయింది ఖర్చు.
సార్.
సీఎంఆర్ఎఫ్ 20 లక్షలు వచ్చింది. నా తల్లి లేదు, కానీ నాకు కూడా ఎవరు లేరు పెద్ద దిక్కు అనేది. ఒకటే అబ్బాయి నాను. మా నాన్నకి మా ఊరి రవిశేఖర్ దృష్టి తీసుకెళ్ళిన వెంటనే ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి వెంటనే 2 రోజులకి 20 లక్షలు ఛార్జీ చేయించాడు. ఆ కొడుకు బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయింది. ఈరోజు స్వచ్ఛంగా ఉన్నాడు. అది వ్యాధి అంటే చాలా ఘోరమైన వ్యాధి. బ్లడ్ బ్లీడింగ్ కావడం చాలా ఘోరం, ఎవరికి కూడా రాకూడదు ఆ వ్యాధి. అటువంటి వ్యాధి 3 నెలలు నా కొడుక్కి ఒక రూము ఇచ్చి దాంట్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి బోన్ మారో ట్రాన్స్ప్లాంట్ నా చేసి నా అబ్బాయికి ఇచ్చాడు. ఈ పొద్దు సక్సెస్ అయింది. సక్సెస్ అయింది నా శ్రీరామ తల్లికి, రవిశేఖర్ రెడ్డికి, జగన్ ఎమ్మెల్యే దేవికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా కొడుకు ఈరోజు చాలా స్కూల్కి రోజు వెళ్తున్నాడు.
ఓకే,
Thank you అమ్మా, thank you. పేరేం పేరు? పేరు?
నా పేరు Lakshman sir.
Thank you Lakshman.
MLA మేడంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. నెక్స్ట్ వచ్చే జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం సిద్ధం.
అందరికీ గుండె తడితో మాట్లాడుతున్నారు ఇక్కడ అందరూ కూడా.
కానీ లాస్ట్ ఇద్దరికి మా ఆడోళ్ళకి ఇచ్చేసేయండి.
అక్క ఇక్కడ మహిళలకి ఇమ్మని అడుగుతున్నారు. అదిగో నిలబడింది అమ్మ, మైక్ ఇవ్వండి. అన్నా విన్నారన్నా, విన్నారు ఎన్నిసార్లు? ఓకే ఓకే ఓకే, మాట్లాడమ్మా, మాట్లాడండి త్వరగా, మైక్ తీసుకొని మాట్లాడండి. ఒక్కసారి ఇందాక మనం అనుకున్నాం చంద్రబాబుకి మహిళలంటే పడదు అని. ఇంకొకటి కూడా నిన్న అన్న స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు, బుద్ధి చెప్పారు చంద్రబాబుకి. పేదలకి, టిప్పర్ డ్రైవర్లకి టికెట్లు ఇచ్చాడు అని చెప్పి హేళనగా మాట్లాడాడు. పేదలంటే చంద్రబాబుకి పడదు. అంతేకాదు ఎస్సీలన్నా చంద్రబాబుకి పడదు. ఎస్సీ కులాల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని హేళన చేసినటువంటి చంద్రబాబు. అంతేకాదు బీసీలన్నా పడదు. బీసీల తోకలు కత్తిరిస్తా, వాళ్ళకి ప్రమోషన్లోకి ఇస్తే వాళ్ళు పనికిరారు అని చెప్పి బీసీలను అవమానించాడు. ఇక మైనారిటీలని ఎన్నిసార్లు మోసం చేశాడో లెక్కే లేదు. ఎవరికి ఉపయోగపడని ఈ పెద్ద మనిషి ఈ రాష్ట్రానికి అవసరమా అనేటటువంటిది ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. మరొకరు ఒక్కళ్ళు ఇద్దరు మాట్లాడడానికి అవకాశం, ఒకళ్ళు మాత్రమే. మహిళలు, అదిగో అమ్మ మైక్ అడుగుతుంది, ఇవ్వండి.
ఆ మైక్ బాయి అక్క చెల్లెమ్మ అడుగుతుంది మైక్ రాదు.
బ్లాక్ శారీ కట్టుకుంది
ఏంటి మైక్ ఇవ్వడంలా?
ఆ మహిళలందరూ ఇందాక చాలాసేపు డాన్స్.
వాళ్ళకి మైకు
సార్. హలో నమస్తే సార్, నా పేరు సార్, మా తుగ్గలి గ్రామము. నా పేరు ఇట్లనా సార్?
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు
నా పేరు సరస్వతి.
మీ చెయ్యి వదిలే, నువ్వు చెయ్యి తీసేనాయనా.
బాబు, నువ్వు
హలో సార్, హలో సార్, నా పేరు సరస్వతి సార్, మా తుగ్గలి గ్రామము. నేను ఓన్లీ ఇక్కడ సమస్యలు అయితే చెప్పకూడదా సార్? ఏవైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా?
సమస్యలు తెలుసుకునే దానికే కదబ్బా నేను వచ్చింది, చెప్పు.
మీరు మాకు సొంతం అన్నలాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్గా అంటే ఎవరు మాకు పలకరు. మేమేమంటే బీద ఫ్యామిలీ కాబట్టి మీరు అందరికీ అందరి నోళ్ళల్లో అన్న అన్న అని అంటున్నారు కానీ మమ్మల్ని మీ దగ్గరికి చేర్చే వాళ్ళు ఎవరు లేరు మా సమస్యలు చెప్పుకోవడానికి. నిజమా కాదా? మా ఆయన ఆరోగ్య సార్ చెప్పడానికి సరిగా నాకు మా ఎక్స్పీరియన్స్ వస్తుంది సార్.
చెప్పమ్మా, చెప్పు, వినపడుతోంది వినపడుతోంది తల్లి.
సార్ మా ఆయన ఆరోగ్యశ్రీ కిందనే ఆరోగ్య మిత్రగా వర్క్ చేస్తున్నాను సార్. మేము ఈ ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన భృతి ఉన్నది. గత 12 సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్ గా ఒక 2 years back చనిపోయినాడు సార్, హార్ట్ అటాక్ వచ్చి. తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు. కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్. మేము మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా. ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు?
సరే అమ్మా, ఇందాక డాన్స్ చాలా బాగా వేసావు నువ్వు.
మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైట్ ఉంటుంది కదా సార్.
నువ్వే పట్టుకోబా మైకు,
వద్దంటున్నాడు సార్.
నువ్వెందుకు పట్టుకుంటావు నాయన మైకు? ఆమెకి ఇచ్చేసేయి.
సరే సార్. నమస్తే సార్. జగనన్న, నాకైతే ఎటువంటి జీవన భృతి లేదు. నాకేమైనా మీరు సాయం చేయగలరేమో అని డిగ్రీ క్వాలిఫికేషన్ చేసినాను.
ఎన్నిసార్లుగా అన్ని చేస్తున్నాను, కానీ పెన్షన్ కానీ లేదు సార్. మెయిన్ మీరు అందరికీ పెన్షన్ ఇచ్చినాను అన్నారు కదా, నాకు మా ఆయన ఆరోగ్య దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్, నాకైతే ఇంతవరకు 3 years అయినా పెన్షన్ రాలేదు. కానీ నేనే మీకేం అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీ మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్. మేము పుట్టుకతోనే మీ అభిమానిని, నేనైతే జై జగనే నా సొంతం అన్న అంటాను. నాకు ఇవ్వని, నాకు మీరు సాయం చేయని చేయకపోని మీరే మా అన్న. నా పిల్లలకి విద్యా దీవెన కానీ, అమ్మ ఒడి కానీ, నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్. మాకు ఒక 3 ఎకరాల పొలం ఉంది, 3 ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందినాను నేను లబ్ధి. కానీ పెన్షన్ ఒక్కటి ఎందుకో నాకు రావట్లేదు సార్, వచ్చేటట్లు చూస్తారేమో అని. వేరే పని అంటే మేము చేయలేను. నా క్వాలిఫికేషన్ డిగ్రీ, ఏమైనా నా క్వాలిఫికేషన్ సరిపడా మీరు సీఎం కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పించిన ఇదే చాలా సార్లు పెట్టినాను సార్. ఆయన మా వాలంటీరు రెహమాన్ సార్, రెహమాన్.
మీ వాలంటీర్ ఎవరు? సరే, వాలంటీర్లో సార్ నా దగ్గర రమ్మని చెప్పు ఒకసారి.
అమ్మా అన్న
విషయం తెలుస్తుంది, విషయం తెలుస్తుందమ్మా.
అంతేలేండి సార్, నేనే
వాలంటీర్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది.
సరే సార్, నేనేం
నీకు ఏ కారణం చేత ఇయ్యలేకపోయాడు, ఎందుకు ఇయ్యలేకపోయాడు కారణం తెలుస్తుంది.
మీరైతే అన్నీ ఇది ఒక్కటి కాక మిగతావన్నీ మేము లబ్ధి పొందినాం సార్. మా పిల్లలకి, నా పెద్ద కూతురు గవర్నమెంట్ బడిలోనే చదివించినాను, 10th class అయిపోయింది సార్. అమ్మఒడి ఇవన్నీ నేను పొందినాను సార్ లబ్ధి. కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్, అంతే. నేనేం మీకేం అట్లా చెప్పట్లేదు సార్, నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు, దయచేసి.
తప్పేముంది, నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు, కానీ కనుక్కుందాం.
నా జగన్.
ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మా, తప్పనిసరిగా.